హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవి చూడండి స్టార్ బ్లాక్స్, నాకు అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం మేము. చూడండి ఎంత చాలా బాగున్నాయి స్మూత్గా. స్టార్ బ్లాక్సే కాకుండా ఇవి మా పిల్లల కోసం ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే ఈ సమ్మర్లో వాళ్ళు ఎప్పుడు టీవీతో ఫోన్తోనే కాలక్షేపం చేస్తూ డే మొత్తం వాటితోనే స్పెండ్ చేస్తున్నారు కదా. అలా కాకుండా వీటితోటి కూడా కొంచెం ఆడుకుంటే కొంచెం టీవీకి ఫోన్కి దూరంగా ఉంటారని ఆలోచించి ఇలా తీసుకున్నాము. చూడండి మా పిల్లలు ఎలా చేస్తున్నారు వాటితోటి. ఇంకా ఇవే కాకుండా బిల్డింగ్ బ్లాక్స్, ఇంకొకటి యానిమల్వి ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా తీసుకొచ్చి ఇవ్వచ్చు. అలా ఇస్తే వీటితోటి ఏదో ఒకటి తయారు చేసుకుంటూ వాళ్ళకి కొంచెం థింకింగ్ నాలెడ్జ్ పెరుగుతుంది. ఇంకొకటి ఫోన్కి టీవీకి దూరంగా ఉంటారు. ఇంకా మరి మా పిల్లలు అయితే టూ మచ్, ఇద్దరు కొట్టుకుంటారు అసలు రిమోట్ కోసం. నాకు ఈ ఎపిసోడ్ కావాలి, నాకు ఈ ఎపిసోడ్ కావాలని. ఇంకా మరి పాలు తాగినా టీవీ కావాలి, టిఫిన్ లంచ్ ఏది వాళ్ళకి తినడానికి ఏదైనా ముందుకు తీసుకెళ్ళినా కానీ టీవీ అన్నా ఫోన్ అన్నా అయితేనే చూసుకుంటూ మేము తింటాం అంటారు. మరి అంత టూ మచ్గా ఉన్నారు మా పిల్లలు. నేను ఇవి కొని ఇచ్చినాకైతే చాలా అంటే చాలా టీవీ చూడడం తగ్గించేది. ఎందుకంటే ఎక్కువ టైం వీటితోనే స్పెండ్ చేస్తున్నారు. ఇంకా ఏదో ఒకటి డిఫరెంట్గా ఆలోచించి ఏదో ఒకటి చేసుకుంటూ వీటితోనే కాలక్షేపం చేస్తున్నారు. నాకు కూడా కొంచెం రిలీఫ్ అనిపించింది. ఎందుకంటే ఇద్దరు కొట్లాడుకుంటే మళ్ళీ నేను పోయి ఇద్దరిని తిట్టాలి, కొట్టాలి. అబ్బబ్బో మరీ ఏగలేక చచ్చిపోయినా అసలు. మరీ కొత్తగా ఇవాళ మదర్స్ డే అని మా పిల్లలు I love mom అని చేశారు. Thank you బేటా ఇద్దరికి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.